హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ సెప్టెంబర్ 27వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటాయి, నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి, నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ యాక్సెసరీస్ దగ్గరుండి వేయించి కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపుతా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి మల్యాద్రి, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు ఫస్ట్ అయితే అడ్వాన్స్ అయితే ఒక 5,000 అయితే అడ్వాన్స్ చేసినారు వెహికల్ కోసం, వెహికల్ చూడమని. అన్న వాళ్ళు గత చాలా రోజుల నుంచి నాకు టచ్ అయితే ఉన్నారు. అన్న వాళ్ళ కోసం ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. 60,000 అయితే తిరిగింది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పట్టిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేరుతో అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఏసీ కూడా చాలా చాలా అంటే చాలా చిల్డ్ అయితే వస్తుంది. సీట్ కవర్లు కూడా మన బండితో పాటు అయితే వచ్చినాయి. ఆన్ రైడ్ సీట్ కవర్లు, ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే మన బండితో పాటు అయితే వచ్చినాయి. Ford ecosport titanium 2017 October, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 4,35,000కి అయితే తీసేస్తున్నాను. 4,35,000కి అయితే తీసేస్తున్నాను. రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయితే ఇది మొత్తం ఒరిజినాలిటీ బండి. ఇంతవరకు డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు ఎక్కడే కానీ. కలర్ వచ్చేసి వైట్ కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto full mirror, push button start, 2 air bag, నాలుగు power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 60,000. ప్రైస్ అన్న వాళ్ళ ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium 2017 October, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 4,35,000 అయితే తీసేస్తున్నాను. 4,35,000 అయితే తీసేస్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. 27వ తారీఖు ఈ రోజు కంటైనర్ అతను వస్తున్నాడు. నేను ఈ రోజు కంటైనర్ అయితే పంపిస్తున్నాను. అన్న నెల్లూరులో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పారు. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. నేను క్వాలిటీ క్వాలిటీ వెహికల్స్ నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉన్నాను. మన కస్టమర్లకు నా దగ్గర ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ నేను ఇప్పిస్తా ఉన్నాను ఇక్కడ ఢిల్లీలో ప్రతి ఒక్కరికి. నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నా దగ్గర బండి తీసుకోవాలంటే కూడా కొద్దిగా టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఒక వెహికల్ చూసుకోవాలంటే కూడా నాకు 4 డేస్ 5 డేస్ టైం అయితే పడుతుంది. నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. 10 days, 15 days, 20 days, 1 month అలా వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే బండి క్వాలిటీ దొరికిన వరకు నేను వాళ్ళకి ఫొటోస్ వీడియోస్ ఏం పెట్టాను. క్వాలిటీ బాగుంది 100% తీసుకోవచ్చు అంటే నేను వాళ్ళకి ఫొటోస్ వీడియోస్ అన్ని పెడతాను. ఈ వెహికల్ కూడా ఒకసారి క్వాలిటీ అనేది చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ ఇది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అవుతున్నాయి. ఆ టైర్ల బిల్లు కూడా అనమాట.
చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అలాంటిది ఏమీ లేదు. మన బానట్ యొక్క కంపెనీ పేస్టింగ్. डाल दे भैया, फोन गर्म हो रहा है. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. టైర్లు కూడా చూసుకోండి, నాలుగు సిల్టర్లు అయితే ఉన్నాయి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వర్క్ అయితే లేదు బండి మీద. ఇది హ్యాండిల్ క్రోమ్స్, ఇవి లోవర్ గార్నెస్, ఇక్కడ ఫుట్ స్టెప్, ఇవన్నీ నేను ఇక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయించినాను. చూసుకోవచ్చు. ఇవి ఫుల్ బకెట్ సీట్ కవర్. ఇవి బండితో పాటే వచ్చినాయి. ఆండ్రాయిడ్ కూడా బండితో పాటు అయితే ఉన్నాయి. ఈ రెండు వచ్చేసి బండితో పాటే ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇవి ఫ్లోరింగ్ అయితే వచ్చినాను. పుష్ బటన్ స్టార్ట్ చూసుకోవచ్చు. క్వాలిటీ మన షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంది. నేను ప్రతి ఒక్కరికి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. రీడింగ్ వచ్చేసి 60,000 చూసుకోవచ్చు. ఇది స్టీరింగ్ కవర్ స్టిచ్చింగ్ బాగుంటుంది అనమాట. కుట్టించినాను ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి స్టెప్నీ కవర్ నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించినాను ఇక్కడ. ఎక్కడ కానీ ఒక పాయింట్ కూడా ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. షాక్ అబ్జర్వర్, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. చూసుకోవచ్చు. ఇది బాడీ కవరు.
ఇలాంటి క్వాలిటీ బండ్లు కొద్దిగా రేరు దొరకడము. క్వాలిటీ బండ్లు నేను వీడియో తీసినప్పుడు కలర్ వచ్చేసి వైట్ కలర్ ఇది. రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయింది, మొత్తం ఒరిజినాలిటీ ఉంది బండి. ఎక్కడ కానీ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు.